హలో అందరికీ, ఇవి ఏంటి అని చూస్తున్నారా? ఇవి చూడడానికి బొంగు పేలాల్లాగే ఉన్నాయి, కానీ కాదు. ఇవి అన్నంతో చేసిన vadiyalu. పిల్లలకి అండ్ పెద్దలకి ఈవినింగ్ స్నాక్ టైంలో చాలా బాగా ఉంటాయి. సో ఏం లేదండి, ఇవి అన్నం మనం ఉడికించి పొడి పొడిగా ఒక రోజంతా ఎండలో ఎండబెడితే ఇలా ఎండిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని దాంట్లో ఇవి డీప్ ఫ్రై చేస్తే వేయించితే సరిపోతుంది. ఇలానే మిగతావన్నీ బ్యాచ్ వైజ్గా వేసి వేయించి ఒక బౌల్లోకి పక్కకు తీసేయడమే, అంతే. ఇవి రైస్తో చేసిన వడియాలంటే ఎవ్వరు కూడా నమ్మరు, అంత టేస్టీగా ఉంటాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇవి కొంచెం స్పైసీగా తినాలి అనుకునే వారికి కొద్దిగా కారం అండ్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇచ్చి సర్వ్ చేయడమే. కరకరలాడుతూ ఎంత టేస్టీగా ఉంటాయంటే అసలు మీరు చేసి చూడండి, 1 మినిట్లోనే మొత్తం తినేస్తారు. సో కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.